ఎంత గడుసు వాడమ్మా, ఎన్ని నేర్చినాడమ్మా, అందినట్టే చేతికి అంది అందకుండా పోయాడమ్మా, అందినట్టే చేతికి అంది అందకుండా పోయాడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. జట్టీలెన్నో తెచ్చేను జగడమాడితే చూసేను, జట్టీలెన్నో తెచ్చేను జగడమాడితే చూసేను. కొంటె నవ్వులే నవ్వాడు కోర చూపులే చూశాడు, కొంటె నవ్వులే నవ్వాడు కోర చూపులే చూశాడు. పిల్లడు కాడే ఓయమ్మ చిచ్చర పిడుగు వాడమ్మ, పిల్లడు కాడే ఓయమ్మ చిచ్చర పిడుగు వాడమ్మ. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత నీ కొడుకమ్మ. సద్దు చేయక సడి చేయక గోపెమ్మల ఇండ్లలో చేరి, సద్దు చేయక సడి చేయక గోపెమ్మల ఇండ్లలో చేరి, కడవలలోని వెన్న మీగడలు కొసరి కొసరి తా తిన్నాడే, ఆ పిల్ల మూకలను మేపాడే. కడవలలోని వెన్న మీగడలు కొసరి కొసరి తా తిన్నాడే, ఆ పిల్ల మూకలను మేపాడే. అల్లరి వాడే నీ కొడుకమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. అల్లరి వాడే నీ కొడుకమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. పిల్లన గ్రోవి చెపిడికిట బట్టి కోకలన్నీయు కొమ్మకు జుట్టి, పిల్లన గ్రోవి పిడికిట బట్టి కోకలన్నీయు కొమ్మకు జుట్టి. జలకాలాడే జలజాక్షులను, జలకాలాడే జలజాక్షులను పొన్నల మాటున పొంచి చూసిన పోకిరివాడే నీ కొడుకమ్మా, పోకిరివాడే నీ కొడుకమ్మా. యశోదమాత నీ కొడుకమ్మా. ఎంత గడుసువాడమ్మా, ఎన్ని నేర్చినాడమ్మా, అందినట్లే చేతికి అంది అందకుండా పోయాడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత వాడేనమ్మా.